Hi guys, welcome to my YouTube channel Healthy Dose, a better you every day. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే topic tobacco and smoking. So smoking and tobacco మన డైలీ లైఫ్లో చూస్తుంటాం. చాలా మంది smoking చేస్తూ ఉంటారు, టొబాకో చూస్ చేస్తుంటారు. సో మెయిన్లీ smoking అంటే మనకి సిగరెట్తో స్మోక్ చేస్తారు. అండ్ టొబాకో అంటే మెయిన్గా మనకి జర్దా చూయింగ్ వేస్తుంటారు కదా, సో అది. సో దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్, అడ్వర్స్ ఎఫెక్ట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. సో మెయిన్గా smoking అంటే సిగరెట్ కదా. సిగరెట్లో మనకి ఉండే పదార్థం nicotine chemical. So more than 7,000 chemicals మన తాగే సిగరెట్లో ఉంటాయి. సో ఇన్ those 7,000 కెమికల్స్లో మనకి మెయిన్గా 60 కెమికల్స్ are carcinogenic. Carcinogenic అంటే మనకి క్యాన్సర్ కాజ్ చేస్తాయి. So in that main chemical agent అంటే నికోటిన్. సో నికోటిన్ అనేది ఎంత అడిక్టివ్ అంటే it is strongly addictive component. So it is basic leaves అనమాట, నికోటిన్ లీవ్స్ అనేది. సో it is nicotine అనేది స్ట్రాంగ్ అడిక్టివ్. సో ఎంత స్ట్రాంగ్ అడిక్టివ్ అంటే మనం సిగరెట్ తాగుతున్నప్పుడు సో మనకి ఏమవుతుందంటే అది లంగ్స్లో మనం పీల్చుకున్నప్పుడు హార్ట్ మీద ఎఫెక్ట్ పడుతుంది. ఎలా పడుతుందంటే మనకి కార్డియాక్ అవుట్పుట్, హార్ట్ రేట్ పెరుగుతుంది అండ్ బ్లడ్ ప్రెషర్ కూడా పెరుగుతుంది. దానివల్ల మనకి హార్ట్ మీద ఎఫెక్ట్ పడి సో మన హార్ట్కి కార్డియోవాస్కులర్ డిసీజెస్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. సో అది కాకుండా ఇంకొక అడ్వర్స్ ఎఫెక్ట్ ఏంటంటే the mothers smoke చేస్తారు కదా మదర్స్, వాళ్ళు ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే కనుక వాళ్ళు పుట్టబోయే బిడ్డకి బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగ్గా ఉండదు. ఇది ఆల్రెడీ చాలా స్టడీస్లో జరిగింది, కన్ఫర్మ్ అయిపోయింది. సో అండ్ అలాగే ఒకవేళ వాళ్ళు ప్రెగ్నెన్సీ వెళ్తున్నప్పుడు నెలలు నిండకుండా పుట్టడం, ప్రీటర్మ్ బర్త్స్ అంటారు వాటిని. సో అలా కూడా జరగవచ్చు. అండ్ అలాగే స్టిల్ బర్త్స్. స్టిల్ బర్త్స్ అంటే బిడ్డ చనిపోయి పుట్టడం జరుగుతుంది బిఫోర్ నెలలు నిండక ముందు. సో ఇవి adverse effects of the smoking. So ఇది కాకుండా మనకి ఇంకా చాలా క్యాన్సర్స్ smoking వల్ల వస్తాయి, aside from lung cancers. So lung cancer కాకుండా ఇంకా వేరే క్యాన్సర్స్ అంటే ఇసోఫేజియల్ క్యాన్సర్స్. ఇసోఫేగస్ అంటే మనకి ఈ ఫుడ్ పైప్ ఉంటుంది కదా, మనం తినే అన్నం పైప్. సో ఇది క్యాన్సర్ వస్తుంది. And pancreas, liver, kidney and atherosclerosis. Atherosclerosis అంటే మన రక్తనాళాల్లో కొవ్వు పేరుకుపోవడాన్ని అథెరోస్క్లెరోసిస్ అంటారు. సో that ఈ అథెరోస్క్లెరోసిస్ అనేది main cause for the heart attacks. ఈ మధ్య కాలంలో హార్ట్ అటాక్స్ అని చూస్తున్నాం కదా, ఈ అథెరోస్క్లెరోసిస్ దానికి మెయిన్ కారణం. సో అండ్ అలాగే కొంతమంది పురుషుల్లో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కూడా వస్తుంది.
సో ఈ smoking వల్ల మనకి ఇన్ని ఎఫెక్ట్స్ ఉన్నాయి. సో ఖచ్చితంగా మన smoking అనేది వెంటనే ఆపేయాలి. ఒకవేళ మీరు ఆపాలనుకున్నా కూడా ఒక smoking చేసే పర్సన్ smoking ఆపేసాడు అనుకుందాం. ఆపేసాక అతనికి నార్మలైజ్ అవ్వడానికి మినిమం 5 to 7 years పడుతుంది. సో అంత ఎఫెక్ట్ మన డైలీ లైఫ్ పైన smoking అనేది చూపిస్తుంది. సో మనం సిగరెట్స్ ఎలా ఒక పర్సన్ సిగరెట్ తీసుకుంటున్నప్పుడు, తాగుతున్నప్పుడు అతని రిస్క్ ఫ్యాక్టర్ ఎలా మనం మెజర్ చేయాలి? ఇది అందరికీ తెలియని విషయం, కొత్త విషయం చెప్తున్నాను. అది సిగరెట్ ప్యాక్ ఇయర్స్ అని ఒక ఫార్ములా ఉంటుంది. ఆ ఫార్ములా ఏంటంటే average number of cigarette packs smoke each day multiplied by number of years of smoking. అంటే ఒక పర్సన్ యావరేజ్గా ఎన్ని సిగరెట్ ప్యాకెట్లు ఒక రోజున తాగుతున్నాడు, దాన్ని ఎన్ని ఇయర్స్ తాగాడు, అది మల్టిప్లై చేయాలి. సో ఇది సింప్లీ బేసికల్లీ ఒక ఎగ్జాంపుల్తో కూడా మనం తీసుకోవచ్చు. సో చాలా మందికి ఈ సిగరెట్స్ అంటే ఏంటో తెలియదు. ఈ సిగరెట్స్ అంటే లైక్ నథింగ్ అండి. మనము చాలా పార్టీస్లో చూస్తుంటాం. చాలా పార్టీస్లో వాళ్ళు ట్యూబ్ ద్వారా ఇట్లా వేప్ అంటారు కదా, వేప్తో పీల్చుకుంటారు. సో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఒక పెద్ద అపోహలా మారిపోయింది. ఏంటంటే అది వేప్ చేస్తే అది అంత హార్మ్ఫుల్ కాదు, కార్సినోజెనిక్ కాదు, దాన్ని పీలిస్తే మనకి ఏమి ఎఫెక్ట్స్, లంగ్స్కి ఏమి ఎఫెక్ట్స్ ఉండదు అని చాలా మంది అనుకుంటారు. కానీ ఇది రాంగ్. దాంట్లో కూడా నికోటిన్ ఉంటుంది. సో నికోటిన్ కాకపోతే దాంట్లో నికోటిన్ అనేది వేపరైజ్డ్ ఫామ్లో ఉంటుంది. వేపర్ అంటే కొంచెం ఆవిరిలాగా ఉంటుంది దాంట్లో. సో మనం పీల్చుకున్నప్పుడు ఆ నికోటిన్ అనేది ఆ వేపర్ ద్వారా మనం లంగ్స్లోకి వెళ్ళి మళ్ళీ మనం బయటకు వెళ్ళినప్పుడు బయటకు వస్తుంది. So it is more or less like a cigarette smoking only. But in cigarette ఏంటంటే మనకి ఆ నికోటిన్ అనేది ఆకు పదార్థము సిగరెట్లో మీకు చుట్టలో చుట్టి ఇస్తారు. దీంట్లో ఏంటంటే వేపరైజ్డ్ ఫామ్ ఉంటుంది, ఆవిరి రూపంలో ఉంటుంది. అంతే తేడా. బోత్ రెండిట్లో నికోటిన్ అనేది కంటెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అదొక్కటి తెలుసుకోండి. అపోహ ఏంటంటే అది హార్మ్ఫుల్ కాదని చాలా మంది ఫ్రెండ్స్ ఎంకరేజ్ చేస్తుంటారు. సో అది చాలా ప్రమాదకరం. దాని ద్వారా కూడా మనకి లంగ్ క్యాన్సర్స్, ఓరల్ క్యాన్సర్స్ వచ్చాయని చెప్పి చాలా స్టడీస్ జరిగాయి. చాలా చాలా చోట్ల ప్రూవ్ కూడా అయిపోయింది. So electronic cigarettes or e cigarettes and vape it's really dangerous. So దాన్ని అవాయిడ్ చేయండి కంప్లీట్గా. So this is our about video. Thank you so much and signing you. Bye.